కోరిన కోరికలు తీర్చి భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా సాగుతుంది. పెద్దపల్లి జిల్లా మురుమురు గ్రామంలో కొమరవెల్లి మల్లన్న తరహాలో మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అరవై నాలుగు సంవత్సరాల క్రితం వెలిసిన మల్లికార్జున స్వామి ఉత్సవాలు ఏటికేడు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. మొక్కులు తీరాలని భక్తులు ముడుపులు కడుతుంటే తీరిన మొక్కులు చెల్లించేందుకు అగ్నిగుండ ప్రవేశం ఇక్కడే విశేషంగా భావిస్తారు. మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలలో గౌరీ పూజతో మొదలుకొని మల్లన్నపట్నం కళ్యాణం జరిగిన మరుసటి రోజు తెల్లవారుజామున అగ్ని ప్రవేశంతో జాతరను నిష్టగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సేద తీరేందుకు చలవ పందిళ్లు, మంచినీటి సదుపాయం, అన్న ప్రసాదాలను ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. మురుమురు గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటున్నారని తెలిపారు.
నమః. అంగరంగ వైభవంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామి తర్వాత కొమరన్న జాతర అంటే విశేషం ఇక్కడ మన ములుమూరు గ్రామంలో జరుగుతుంది. గత అరవై నాలుగు సంవత్సరం నుండి ఈ జాతర జరుగుతుంది. మా నాన్నగారు, నాది ఇక్కడే రామగుండం దగ్గర మన పొట్యాల, మా నాన్నగారు చిన్న ఉన్నప్పటి నుంచి ఈ జాతరకు వస్తుండు. ఆయన తదనంతరం నేను ఈ జాతరకు వచ్చి ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేయడం ఇట్లా నా అదృష్టము. ఇక్కడ భక్త జనాలు ఇట్లా చాలా అద్భుతంగా వస్తారు. అంగరంగ వైభవంగా జరుగుతాయి ఈ జాతర. ఇట్లా కొన్ని వేల సంఖ్యల ప్రజలు వచ్చి ఇక్కడ నిద్రించి ఇక్కడ అనేక విధంగా స్వామివారిని కొలిచి ఆ యొక్క కోరికలు నెరవేర్చుకొని ఇక్కడ జాతర ఇట్లా చాలా అద్భుతంగా జరుగుతుంది.
ఈరోజు పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం మొరుమూరు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి మొరుమూరు కొమరన్న దేవుని జాతరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ మొరుమూరు కొమరన్న జాతర ఏదైతే ఉందో అరవై నాలుగు సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల అన్ని ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ ఆలయానికి రావడం జరుగుతుంది. పరిస్థితుల దృష్ట్యా కొమరన్న చెప్పినట్టు విషయాలను వాళ్ళు కనుక ఫాలో అయితే తప్పకుండా వారికి మంచి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉండే. ఆ తదనంతరం కొమరన్న గారు చనిపోయిన తర్వాత, పరమపదించిన తర్వాత ఎక్కడైతే వారిని ఇక్కడ సమాధి చేయడం జరిగిందో అక్కడ ఒక శివలింగం ఉద్భవించింది అనేటువంటి నానుడి చరిత్రను పెద్దలు చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా అరవై నాలుగు సంవత్సరాల కాలం నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ ఈ మాసంలో ఏదైతే హోలీ సందర్భంలో ఈ మాసంలో ప్రతి సంవత్సరం కూడా శుక్రవారం రోజు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో జోగు నిర్వహించుకొని నిన్న శనివారం పుట్ట బంగారు నిర్వహించుకొని వాళ్ళ కళ్యాణం శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది.